సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ప్రతి ఇంటిపైన జాతీయ జెండాలను ఆవిష్కరించాలని భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పిలుపునిచ్చింది. కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి యువకులందరూ కూడా దయచేసి ప్రతి ఒక్కరు కూడా జాతీయ జెండాని తమ తమ ఇళ్ల మీద ఆవిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. సో గాజులపల్లిని చూస్తే సంతోషం వేస్తా ఉంది. ఒక బస్సు వస్తే మొత్తం స్కూల్ పిల్లలతో బస్సు నిండిపోయింది. అంటే 50 మంది పిల్లలు స్కూల్ ఫుల్ కెపాసిటీ బస్ మొత్తం నిండిందంటే బాగా మంది చదువుకుంటున్నారు, విద్యార్థులు, మేధావులు, చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. దీని సంకేతం ఊరు అభివృద్ధి వైపు పయనం చేస్తూ ఉందని అనుకోవచ్చు. నా చుట్టూన్నటువంటి వాళ్ళు కూడా అందరూ చదువుకున్నటువంటి యువకులే ఉన్నారు. మీకు అందరికీ కూడా 75వ భారత జాతీయ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా, ఆజాదీకి అమృత్ మహోత్సవం సందర్భంగా మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, గతంలో నేను ఉప ఎన్నికల సందర్భంగా వచ్చినటువంటి సందర్భంలో వీరారెడ్డిపల్లి నుంచి గాజులపల్లి వైపు వచ్చేటువంటి రోడ్డు గురించి కానీ, దొమ్మాట వైపు నుంచి వచ్చేటువంటి ఈ డబుల్ రోడ్డు గురించి సంబంధించిన అంశాల విషయంలో చాలామంది మిత్రులు ఎప్పుడో వెనకటికి 20-30 ఏళ్ళ కింద వేసారు సార్, మా రోడ్లు మళ్ళీ కనబడలేదని చెప్పారు. ఉప ఎన్నికల ఫలితాల తర్వాత మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నాకు వచ్చినటువంటి ఈ 2.5 సంవత్సరాల్లో సాధ్యమైనంత వరకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి రోడ్లు వేసే విషయంలో కానీ, కానిస్టేబుల్ గారు ఆమెని ఇటు రమ్మను, అయ్యా ఆమెని ఇటు రమ్మను, ఇటురామ్మా ఇటురా ఇటురామ్మా, ఏరా తల్లి ఏరా, దూరం నుంచి మాట్లాడద్దాం, అట్లా మాట్లాడు, దగ్గర నీ సమస్య ఏందో చెప్పిట్రా. రోడ్లు వేస్తారమ్మా, తప్పకుండా వేస్తారు. రోడ్లు వేయాలి, ఊరు బాగుండాలంటే రోడ్లు వేయాలి. నేను గెలిచినాక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం, రోడ్ల కోసం, బస్సుల కోసం, స్కూల్ పిల్లల కోసం, అవసరమైతే బస్ స్టాండ్లు సొంత డబ్బులతో కట్టించి యూత్ అంతా కూడా ఈ గ్రామం లోపల సుమారు 40 మందికి లైసెన్సులు ఇప్పించి అందరినీ మంచి మార్గంలో ఉంచాలని నేను ప్రయత్నం చేస్తూ ఉంటే, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమి ఇచ్చిందంటే కొత్తగా ఒక వైన్ షాప్ ఇచ్చింది మొన్న టెండర్లలో. వీడికే తాగురి, తినూరి, ఊగురి, ఇట్లే పొద్దుగాల 8 గంటలకు కూడా లొలిపెట్టరు అనే కార్యక్రమాలకి కొత్త వైన్ షాప్ని మంజూరు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఊర్లకి ఏమైనా కావాలంటే పిల్లలకి ఏమైనా ఉపాధి కల్పనకో కంపెనీలో మంచి చెడ్డను తీసుకురావాలని ఆలోచించాలి కానీ ఆదాయం పెంచుకునేందుకు వైన్ షాపులు తీసుకొచ్చి పొద్దున్న లేవగానే పంచాయతీలు పెట్టేటువంటి కార్యక్రమాన్ని దయచేసి మానుకోవాలి. పైసల కోసం, ప్రభుత్వానికి ఆదాయం కోసం వైన్ షాపుల్ని తీసుకొచ్చి పిల్లల జీవితాలతోటి ఆటాడుకోవద్దని చెప్పి బీఆర్ఎస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కొత్తగా ఇచ్చినటువంటి వైన్ షాపుల్ని తగ్గించుర్రి. జనాభా పెరిగితే వైన్ షాపులు కాదు పెరగాల్సింది, స్కూళ్ళు పెరగాలి, కాలేజీలు పెరగాలి, రోడ్లు పెరగాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగాలి తప్ప వైన్ షాపులు పెంచితే ఊరోళ్ళందరికీ నష్టం జరుగుతుంది తప్ప లాభం జరగదు. కాబట్టి దయచేసి ఒకసారి అర్థం చేసుకోవాలి.
ఈ గ్రామానికి చాలా మంది నేను ఇందాకే చెప్పినట్టు చిన్నపిల్లలు కూడా మీరు చూసి ఎంత ఆప్యాయంగా ఉన్నారో అట్లే ఈ గ్రామం బాగా చదువుకున్నటువంటి యువకులు ఉంటారు. 8 మంది ఆర్మీలోకి పోయినరు, ఒకరు ఎస్ఐ అయినరు, 4 కానిస్టేబుల్, ఒక ఎంబీబీఎస్ డాక్టర్, 2 టీచర్లు, 6 సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఒక సైంటిస్ట్ ఆర్గానిక్ కెమిస్ట్రీ లోపల ఉన్నారు.
ముందుకు పోదాం.
ఇట్లా ఇంతమంది గొప్ప వాళ్ళని తయారు చేసిన ఈ ఊరికి కొత్తగా ఏం రావాలంటే ఇంకేమైనా చదువుకుంటందుకో లేకపోతే సౌకర్యాలు రావాలి. కానీ కొత్తగా దొమ్మాటలో ఒక వైన్ షాప్ వచ్చింది, వీరారెడ్డిపల్లిలో వైన్ షాప్ వచ్చింది అని చెప్పుకునేటువంటి పరిస్థితి రావడం అనేది బాధాకరం. మా చదువుకున్న యువకులందరికీ కూడా నేను చేసేటువంటి అప్పీల్, వెనకటికి 20 ఏళ్ళ తర్వాత కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మళ్ళీ డెవలప్ చేసిన మీ ఊరికి మీరు బాగా చదువుకోవాలి, ఇంకా చాలామంది ఎదగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. దుబ్బాక నుంచి సికింద్రాబాద్ వెళ్ళేటువంటి ఒక బస్ కోసం చాలాసార్లు అడుగుతా ఉన్నారు. ఇది కరోనా కంటే ముందుండే, కరోనా తర్వాత ఈ బస్సు వస్తలేదు సార్ అని అడిగారు. డిఎం గారితో మళ్ళీ ఒకసారి మాట్లాడి ఆ బస్సు వేపిస్తాను. ఇందాక అక్కడ బస్ స్టాండ్ ఓపెన్ చేసినప్పుడు ఒక అవ్వ వచ్చి ఇరిగేషన్ కాలువలన్నీ పాత చెట్లు మొలిచిపోయినాయి సార్, ఇది కొంచెం వాటి వల్ల పాములు వస్తున్నాయని చెప్పినారు. రేపు 15 ఆగస్టు కాబట్టి రేపు రాడు ఎంపీడీఓ, ఎల్లుండి వస్తాడు, ఆ చెరువు కాలువలన్నీ కూడా క్లీన్ చేస్తాడు. రెండోది మిషన్ భగీరథ నీళ్ళన్నీ మురికి నీళ్ళు వస్తున్నాయని చెప్పినారు. ఇప్పుడు ఏఈ గారు వస్తారు, గంట తర్వాత మీ ఊరికి వస్తారు, ఆ నీళ్ళని పరీక్ష చేస్తారు. స్కూల్కి ఎదురుగా కొత్త కాలనీలో ఉన్నటువంటి వాటర్ ట్యాంక్ అన్ని సలాకలు నీళ్ళే ఇస్తారు, కూలిపోయే పరిస్థితికి వచ్చిందన్నారు. డిఈ విక్రమ్ అని రేపు లేదా ఎల్లుండి వచ్చి సర్వే చేస్తారు, ఒక కొత్త వాటర్ ట్యాంక్ను కూడా మీ ఊరికి మంజూరు ఇస్తాం. ఇకపోతే ప్రాథమిక పాఠశాల మీ స్కూల్ మంచిగా అయింది, కొత్త బాత్రూమ్లు కట్టినాం, కొత్త కాంపౌండ్ వాళ్ళు కట్టినాం. మన ఊరు మన బడి కింద అది NREGS కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పైసలతోటి కట్టినాం. స్కూల్ బిల్డింగ్ కూడా టెండర్ వేసినాం, సలాకలు వెళ్ళి స్కూల్ బిల్డింగ్ కూలిపోయేటట్టు ఉందంటే కొత్త టెండర్ వేసినాం. కాబట్టి బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కానిస్టేబుల్, ఎస్ఐలు, ఇంకా ఈ దేశానికి ఉపయోగపడే రీతిలో మీరందరూ ఎదగాలని కోరుకుంటూ గాజులపల్లి గ్రామ పెద్దలందరూ కూడా మరొకసారి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్. రేపైతే జర అందరు ఇండ్ల మీద జెండాలు పెట్టు. స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు గడిచింది కాబట్టి ఇండ్ల మీద జెండాలు పెట్టాలని కోరుతా ఉన్నాను యువకులను. బాబా లైసెన్సులు తీసుకురా.